కేంద్రవాదంట. ఓ కొత్త అదే ఓ రేవంత్ రెడ్డి గారు, ఓ కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు. ఓ రేవంత్ రెడ్డి గారు, ఓ కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు. మీరిచ్చిన మాటను తప్పితే ఇంటికి పంపేస్తారు. మా మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు యూకి వచ్చిపోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు ఓయూకే వచ్చిపోతారా? దొరగారు మీరు అరే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బ్రతుకు బాధ చెప్పినప్పుడు, సీమాంధ్రుల కుట్రలన్న విప్పినప్పుడు, అరే దేవుడే దివచ్చనని జై జైలు పలికితిమి, దేవుడే దివచ్చనని జై జైలే పలికితిమి. మా మాటలు కూటలు దాటి మాకు పూట గడవదాయే. మా మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు యూకే వచ్చిపోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు యూకే వచ్చిపోతారా? దొరగారు మీరు.